అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్య చేసినప్పుడు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని సెలవిచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా పరలోక రాజ్యం రాలేదే. మరి ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికీ తెలియదు. మరి యేసుక్రీస్తు ప్రభు వారి వాక్యంలో ఏం చెప్పారు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని చెప్పారు. మరి ఎప్పుడు పరలోక రాజ్యం సమీపిస్తుంది? ఈయన చెప్పిన దానికి ఆ వాక్యం నెరవేర్పు ఎప్పుడు జరుగుతుంది? అసలు అతను చెప్పింది ఏ దేనికోసం చెప్పారు, ఏ సందర్భం కోసం చెప్పారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టాను. చదవని వాక్యంలోని యేసుక్రీ యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య చేసినప్పుడు ఎన్నో ఉపమానాలు, ఎన్నో బోధలు బోధించారు. అందులోని ఒకటి ఏమని చెప్పారంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అని అన్నారు. అప్పటి జనాంగం నుండి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు ఆయన రాజ్యం ఏమైనా సమీపించిందా అంటే సమీపించలేదు. మన తండ్రుల కాలంలో కూడా పరలోక రాజ్యం సమీపించలేదు. మన తాతల కాలంలో కూడా పరలోక రాజ్యం సమీపించలేదు. అంతకుముందు మన పూర్వీకుల సమయంలోని కూడా పరలోక రాజ్యం సమీపించలేదు. యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కూడా పరలోక రాజ్యం సమీపించలేదు. ఇప్పుడు నుంచి ఓ సంవత్సరం పోయాకో, ఐదు సంవత్సరాలు పోయాకో, పది సంవత్సరాలు పోయాకో, యాభై సంవత్సరాలు పోయాకో, వెయ్యి సంవత్సరాలు పోయాకో సమీపిస్తుందా పరలోక రాజ్యం అంటే దానికి కూడా మన దగ్గర సమాధానం లేదు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఎందుకు చెప్పారు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుకోండి అని? అంటే ఇది యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య చేసినప్పుడు చెప్పినటువంటి ఆ సందర్భం కాదు. ఇది ఏ సందర్భాల కోసం చెప్పబడుతున్న వచనం అంటే దాని ముందు వచనమైనటువంటి పదహారో వచనం చదివితే ఈ పదిహేడో వచనం యొక్క వివరం మనకి వివరంగా అర్థమవుతుంది. పదహారో అధ్యాయంలో ఏం చెప్పబడుతుందంటే చీకట్లో ఉన్న వాళ్ళు గొప్ప వెలుగును చూశారు అంటున్నారు. అంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని ఆ శ్రమల్ని తట్టుకోలేక ఇశ్రాయేలు ప్రజలు లెబానోను అనే అరణ్య ప్రాంతానికి పారిపోతారు. ఎందుకు పారిపోతారంటే పది మంది రాజులు, ఏడు రాజ్యాలు వాళ్ళు యెరూషలేములోకి దండెత్తి శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తారు. ఆ శ్రమల్ని తట్టుకోలేక లెబానోను అరణ్య ప్రాంతానికి పారిపోతారు. ఆ అరణ్య ప్రాంతంలోని గ్రామాల్లోని పట్టణాల్లో ఉన్నట్టు లైట్లు, విద్యుత్తు, మేడలు, మిద్దులు, అంతస్తులు, భవనాలు, విల్లాసు ఉంటాయా? అక్కడ కటిక చీకటి ఉంటుంది, అరణ్యం. అందులోని వాళ్ళు ఈ శ్రమలు తట్టుకోలేక తలదాచుకోవడానికి అరణ్యానికి పారిపోయారు. ఆ అరణ్యంలో పారిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే చీకట్లోని అక్కడ వెలుగే ఉండదు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అందుకనే వీళ్ళ కోసం ఏం చెప్పబడుతుందంటే చీకట్లో ఉన్న వాళ్ళు గొప్ప వెలుగును చూశారని చెప్పబడుతుంది. ఎప్పుడైతే ఆ అరణ్యంలో మూడున్నర సంవత్సరాలు గతించగానే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళని వెంట పెట్టుకుని వాళ్ళు స్వస్థలమైనటువంటి యెరూషలేములోకి తీసుకొస్తాడు.
అందుకని ఇక్కడ వాక్యం చెప్పబడుతుందంటే చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగును చూశారని చెప్పబడుతుంది. ఆ వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారే. ఆ వెలుగుగా వాళ్ళ మధ్యకు వచ్చి ఆ లెబానోను అరణ్యంలో ఉన్న వాళ్ళని తోడుకుని మరలా వాళ్ళ స్వస్థలమైన యెరూషలేములోకి తీసుకొస్తాడు. యెరూషలేములోకి తీసుకువచ్చిన వీళ్ళతో చెప్తున్నాడు ఏమనంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని. అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ ద్వారా సీయోను పర్వతమైనటువంటి ఆ ఒలీవుల కొండ మీదకి కాలు మోపి ఈ భూలోకానికి వస్తాడో, వచ్చిన తర్వాత ఆయన చెప్పే ఆ చెప్పుతున్న ఆ వాక్యమే ఇది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుకోండి ఇప్పుడైనా సరే అని చెప్పి వాళ్ళకు చెప్పుతున్న ఆ సందర్భాన్ని ఇక్కడ మనకి చెప్పుతున్న ఈ వచనం. అంటే ఎప్పుడైతే ఏడేళ్ళ శ్రమలో గతించిపోయా ఇప్పుడు పరలోక రాజ్యం సమీపిస్తుంది. ఏ విధంగా అంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల విశ్వాసం కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా పరలోకానికి చేర్చబడతారు. ఆ చేర్చబడ్డ వాళ్ళ కోసమే ఇక్కడ చెప్తున్న వచనం ఇది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.